జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీరు తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో చివరి పదహారు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ అర్ధమాస తిథుల కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్థితిగతులు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. పదహారో తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసే ఈ తిథుల మధ్య కాలంలో ఈ ధనుస్సు రాశి కలిగిన స్త్రీ పురుషులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, మీరు నమ్మినటువంటి వారి నుంచి అవమానాలు పడటము, నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని నలుగురిలో బయట పెట్టే పరిస్థితులు చేయటము, ఎవరి వలనైతే సమస్య రాదు, వీరి వలన సమస్య వచ్చే అవకాశం లేదు అనుకుంటారో, ఎవరినైతే అతిగా నమ్ముతారో, ఎవరి మీదైతే మీరు మమకారం ప్రేమాభిమానం పెంచుకుంటారో వాళ్ళు మీకు దుఃఖాన్ని, బాధని, తర్వాత ఏదో ఒక రూపంలో మీ మనశ్శాంతిని చెడగొట్టడము, మిమ్మల్ని మానసికమైనటువంటి ఆందోళనలు పడేయటము, మీకు ప్రశాంతం లేకుండా చేసే ప్రయత్నాలు జరగటము చేస్తారు. ఇది మీరు తప్పకుండా గుర్తుంచుకోండి. పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండండి. కట్టుకున్న భార్యాభర్తల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోండి. ఎవరికైనా రూపాయి ఇచ్చేటప్పుడు, రూపాయి తీసుకునేటప్పుడు, ఎవరి మాటైనా నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, ఒకరు మీకు చెబుతున్నప్పుడు, బంధువైనా మిత్రుడైనా అన్నైనా తమ్ముడైనా మీరు నమ్మి తర్వాత నామాలు పెట్టుకునేదానికన్నా ముందస్తుగా జాగ్రత్తగా చూసుకోగలిగితే కొంతవరకు సమస్యల నుంచి బయటపడే పరిస్థితి ఉండొచ్చు. అదే మాదిరిగా ఈ సమయకాలంలో ఖర్చులు కూడా కాస్త ఎక్కువగా అయ్యి మీ ఆదాయం కన్నా ఖర్చులు పెరిగే పరిస్థితులు, ఈ ఖర్చులు మీరు తట్టుకోలేక కొన్ని అప్పులు చేయాల్సిన పరిస్థితులు కూడా అధికంగా అవుతాయి. కుటుంబ వ్యవహారాలు, కుటుంబ పరిస్థితులు కొంచెం మీ చేతుల్లో ఉండవు, మీ చేతి నుంచి అదుపు తప్పుతాయి. ఈ కుటుంబ వ్యవహారాల పరిస్థితుల నుంచి కాస్త మీరు చిన్నాభిన్నమయ్యే పరిస్థితులు కూడా జరుగుతాయి. బ్రతుకు తెరువైన ఉద్యోగము, వ్యాపారము ప్రతి మనిషి తమకు తెలిసిన ఉద్యోగంలోనో, తెలిసిన వ్యాపారంలోనో, బతుకుదెరువులోనో ఏదైతే వాళ్ళ రెక్కల కష్టార్జితంతో జీవించేటటువంటి పనులు ఉంటాయో ఆ పనుల ప్రతి దాంట్లో ఈ మీ యొక్క Dhanassu రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులు ఎందు కొంతవరకు నెమ్మది నిదానం అవసరం. తొందరపడొద్దు, ఆవేశపడొద్దు. ఆవేశపడి పెట్టుబడులు, ఆవేశపెట్టి నిర్ణయాలు, ఆవేశపడి తీసుకొచ్చి వస్తువులు కొనుగోలు చేయటం, స్టాక్ పెట్టుకోవడం చేసుకోవద్దు. ఉద్యోగంలో కూడా కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టి ఇరుకున పడేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా మీరు కాస్త త్వరపడొద్దు, కొంత నిదానంగా ఉండటం మంచిది. అదేవిధంగా కుటుంబంలో వివాహాలు, విందు వినోదాలకు సంబంధించిన పనులు కొంచెం మందగమిస్తాయి, దాని గురించి బాధపడొద్దు. శుభ కార్యక్రమాలు మాత్రం బంధాలను ముడిపడే పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఆరోగ్య పరంలో మాత్రము కొంచెం అశ్రద్ధతరంగా ఆరోగ్య విషయంలో కొంచెం మెడిసిన్ వాడే పరిస్థితులు, కొద్దిగా సిక్ అవటము, కొంచెం తరచూ హాస్పిటల్ తిరిగే పరిస్థితులు, కొంచెం మీరు డల్నెస్ అవ్వటము, ఆరోగ్యంలో మీకు ఎదుగుదల లేకపోవటము, కొద్దిగా బలహీనతలు ఏర్పడే పరిస్థితులు జరుగుతాయి. అంతకుముందు అనారోగ్య పరిస్థితి కలిగిన వారు మాత్రం ఇంకాస్త సిక్ అయ్యే అవకాశం కూడా ఉంది, అందులో కొంచెం జాగ్రత్త పడండి. ఇక ఈ రాశి కలిగిన వారికి కొంతమంది పిల్లల చదువుల గురించి బాధపడే వారికి ఎటువంటి కంగారు పడాల్సిన లేదు, నూతన నిర్ణయాలు తీసుకుంటారు. చదువుల విషయంలో, పిల్లల విషయంలో, పిల్లల చదువుల విషయం గురించి చెబుతున్నా మీకు, అంటే వారి యొక్క పరిస్థితులు ప్రవర్తనల గురించి కాదు, పిల్లల చదువుల గురించి అయితే మాత్రం పర్వాలేదు, మంచి పేరు ప్రఖ్యాతలు మీకు వస్తాయి. కాబట్టి ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి నాడు మీరు మీ దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి తప్పకుండా దర్శనం చేస్తే నవధాన్యాలు అమ్మవారి పాదాల దగ్గర వేసారండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.